హిందూ సమాజానికి మాజీ సీఎం జగన్ క్షమాపణలు చెప్పాలని TTD chairman BR Naidu demand చేశారు. సిట్ క్లీన్ చిట్ ఇచ్చిందని వైసీపీ నేతలు సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని సిట్ చెప్పిందని తెలిపారు. నివేదికలో జంతువుల కొవ్వులు లేవని ఎక్కడా నిర్ధారణ కాలేదని చెప్పారు. చుక్క పాలు లేకుండానే ప్రాణాంతకమైన కెమికల్స్తో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారని పేర్కొన్నారు. 250 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని br naidu ఆరోపించారు. కమిషన్ల కోసం కక్కుర్తి పడే భోలేబాబా డైరీకి టెండర్లిచ్చారని, గత ttd chairman ముఠా మేస్త్రి సహకారం లేకుండా ఇవన్నీ చేయగలరా అని ప్రశ్నించారు.
కోట్ల హిందువులంటే చులకన భావం వాళ్ళకి. ఈ హిందూ సమాజాన్ని నాశనం చేయటానికి కంకణం కొట్టుకున్నటువంటి ఈ దుర్మార్గుల్ని మనం అందరూ కూడా కలిసికట్టుగా అందరూ వీళ్ళ యొక్క భాగవతాలన్నీ బయటపెట్టి వీళ్ళందరినీ తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈరోజు జరిగినటువంటి నిజాలు మీ ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసిన కొన్ని వేల అరాచకాల్లో ముఖ్యమైనది ఈ కల్తీ నెయ్యి. ఏమీ జరగలేదు, సిట్ మాకు, సిబిఐ మాకు క్లీన్ చిట్ ఇచ్చిందని పచ్చి అబద్ధాలు చెప్తున్నటువంటి వైఎస్ఆర్సిపి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు సిగ్గుండాలి. ఎందుకంటే అదే సిట్ రిపోర్ట్లో ఇది 100కి 100% కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి ప్రతి చోట. వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ రిపోర్ట్లో, సిట్ రిపోర్ట్ ఏదైతే ఛార్జ్ షీట్ వేసిందో ఆ రిపోర్ట్లో క్లియర్గా ఉంది ఇది 100కి 100% కల్తీ నెయ్యి అని. అందులో అనిమల్ ఫ్యాట్ లేదు అని బుకాయిస్తున్నారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్యాంగ్, గజ దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలి జాతికి. ఎంతో మంది హిందూ దేవుళ్ళని, హిందూ భక్తుల్ని కించపరిచే విధంగా గత 5 ఏళ్లలో నామ్స్ ఏదైతే ఉండాలో TTD రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అవన్నీ కూడా చేంజ్ చేసి పడేశారు. ఎందుకు చేశారు? ఎవరికి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారో ఆ యొక్క నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేంజ్ చేయడం జరిగింది. ఇది సిగ్గుచేటు. మళ్ళీ సామర్థ్యం లేని డైరీ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఈ ఆర్డర్స్ ఇవ్వటం, సుమారు 60 లక్షల కిలోలు వాళ్ళ దగ్గర నుంచి కొనటం, సుమారు 250 కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ నెయ్యిని కొన్నారు. అది గతంలో NDDB.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.